అదర్వైజ్ గనక మనం ఆలోచిస్తే ఇప్పుడు జయసుధ గారు, as you said, she 67 or something now. ఆవిడ ఇంకా still working hard, still active, still dynamic. అసలు ఎన్ని ప్రోగ్రాంలకి అటెండ్ అవుతారు, ఎవరిని she does not decline anybody's request. ఎక్కడికైనా రావాలన్నా ఎవరినైనా, it's all happening ఎప్పటి నుంచో జరుగుతున్నది. ఆవిడ ఇప్పటికే అది మెయింటైన్ చేస్తున్నారు. చాలా గ్రేట్ ఆస్పెక్ట్ అది. కానీ మీకు సన్స్గా ఏ అమ్మ ఇంత కష్టపడుతున్నది, అమ్మ ఇంకా ఇంత కష్టపడ్డం ఏంటి, మనం పెద్దవాళ్ళం అయ్యాం, మనం అమ్మకి రెస్ట్ ఇవ్వాలి, అమ్మకి మనం కంఫర్టబుల్గా అమ్మని చూసుకోవాలి అనే ఆలోచన మీకు ఎప్పుడు రాలేదా నిహార్?
ఉంటుంది సార్, అఫ్ కోర్స్ అందరికీ ఉంటుంది. All sons love for their parents. కానీ ఏమంటే ఇంతకుముందు మీకు చెప్పినట్టు ఆవిడ కొన్నిసార్లు తోచదు. She wants to go out and do things. కానీ ఒక ఈ ఏజ్లో కూడా కష్టపడి ఒక సినిమా చేయడం, whether she doesn't want to do it అంటే బా అవసరమా ఈ వయసులో ఇంత కష్టపడడం, అలాంటి ఫీలింగ్ ఆవిడకి వస్తే ఆవిడ చెప్పేస్తారు. ఇప్పటి వరకు రాలే. So we're also there to support her like that.
oh,
కానీ ఇప్పుడు మేము ఒక సినిమా తీసి ఆవిడ డైరెక్షన్ చేస్తాను అనుకుంటాను, she wants that. అది కష్టం కాదు, ఆవిడ కష్టపడట్లేదు.
ఆవిడకి ఇష్టం అది.
ఎగ్జాక్ట్లీ.
ఇష్టమైనప్పుడు కష్టం అనిపించదు కదా.
ఇష్టాలకి కష్టాలకి చాలా తేడా ఉంది కదా సార్.
మనకి ఎప్పుడైతే ఇష్టం లేని పని చేస్తామో అప్పుడే కష్టం అనిపిస్తుంది.
ఎగ్జాక్ట్లీ. సో ఆవిడకి అదే ఇప్పుడు she wants to do అంటే she incapable of doing. నేను బెడ్ నుంచి లెగలేను, నాకు what ever health issues ఇది ఉందంటే వేరే విషయం. But she's fit, she's happy.
అవును,
ఆవిడ ఎలాగో రోజు బయటికి వెళ్తారు.
అలా లేకపోతేనే ఆవిడ హెల్త్ పాడైపోద్ది.
అవును, ఎగ్జాక్ట్లీ. మధ్యలో లాక్డౌన్ టైంలో ఆవిడ రూమ్ నుంచి కొన్నిసార్లు బయటికి రావడం, ఎందుకంటే so
అయ్యో, అంటే because as good as your family member, అసలు మేడ నుంచి దిగడానికే అసలు భయపడ్డారు. ఒక రకమైన ఫోబియా డెవలప్ అయింది,
షీజ్ చిన్నప్పుడు అప్పుడు డెవలప్ ఆవిడ చిన్నప్పటి నుంచే ఉంది. ఈ దెబ్బకి
ఎక్కువ అయిపోయింది ఆవిడ.
ఇప్పుడు ఆవిడ అంటారు కరోనా అంటే అది ఉంది మా, it's become part of society అయిపోయింది ఇప్పుడు, అది ఇన్ఫ్లుయెన్జా ఫ్లూ లాగా అనుకో, దానికి మెడిసిన్స్ ఉన్నాయి తీసుకో.
అవును,
నువ్వు ఎక్కువ ఆలోచించి దీని గురించి వరి హెల్త్ పాడైపోతుంది.
అదే Correct.
Whatever happens let it happen.
ఆవిడకి డిప్రెషన్ రాదు కానీ ఇంప్రెషన్ వస్తుంది అన్నిటి మీద. ఇది కరెక్ట్ కాదు, ఇది చాలా ప్రాబ్లము అని మ్యాగ్నిఫై చేసి
బట్ ఇన్నేళ్ళుగా ఆవిడ అలా ఉండి నాలెడ్జ్ కూడా బాగా పెంచుకున్నారు.
బాగా.
కొన్ని డాక్టర్ కంటే ఎక్కువ నాలెడ్జ్ ఉంది ఆవిడకి. కొన్ని డాక్టర్స్ వచ్చి ఇది కాదండి అంటే లేదు ఇది అని అంటారు. ఆయన వెళ్ళి మళ్ళీ కంప్యూటర్ చెక్ చేసి అవునండి.
అవును అవును, she a very interesting personality. అంటే మీరు ఎప్పుడైనా చెప్పారా జయసుధ గారికి, అమ్మ నువ్వు ఇంక ఇలాగా చేయడానికి వీల్లేదు, నువ్వు ఎన్నాళ్ళు కష్టపడతావు, నువ్వు హ్యాపీగా రిలాక్స్ అవ్వు, నువ్వు చాలు, ఇంకా ఇంక మళ్ళీ డైరెక్షన్ ఏంటి, మళ్ళీ ఏంటి ఇదంతాను అని అనే సందర్భం వచ్చిందా ఎప్పుడైనా?
వచ్చింది, ఇప్పుడు కాదు, చాలా ఏళ్ళ ముందు.
అవునా?
కానీ ఆవిడ నీకు చెప్పినట్టు అదే అప్పుడు కొంచెం ఆవిడకి హెల్త్ బాగానే ఉండింది, కానీ కొంచెం టైర్డ్ అయిపోయారు.
ఏం చెప్పారు అప్పుడు?
మా ఇదే సినిమాలు అదే క్యారెక్టర్స్ వస్తున్నాయి, ఇదే చేయడం, కొంచెం ఇంట్రెస్ట్ పోయి ఒక అవసరమా సినిమాలు అని ఫీలింగ్. అంటే she wants to do public service. అది పాలిటిక్స్ తరఫున ఉండొచ్చు, ఆవిడ రిలీజియస్ యాంగిల్ తరఫున ఉండొచ్చు, whatever, but she wants to do. ఆవిడ రిటైర్ అయ్యి స్కోపే లేదు. ఆవిడ అస్సలు రిటైర్ అవ్వరు, అస్సలు ఇంట్లో కూర్చోరు. ఇది కాదంటే అది. కానీ మీకు చెప్పినట్టు ఇది చిన్నప్పటి నుంచి చేస్తున్నారు, ఇది ఆవిడకి చిన్నప్పటి నుంచి వచ్చు కాబట్టి, ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి చేస్తున్నారు.
అంటే క్రెడిబిలిటీ కూడా ఉంటుంది కదా.
క్రెడిబిలిటీ.
జయసుధ గారు డైరెక్ట్ చేస్తున్నారంటే ఒక ఇంట్రెస్ట్.
ఎగ్జాక్ట్లీ.
ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది.
Planning, hopefully project will work out.
అవుతుంది. ఇప్పుడు మళ్ళీ మీ ఫ్యామిలీలోనే ఈ ఒక రకమైన what you call, mother ఏమో క్రిస్టియానిటీ తీసుకున్నారు, ఆవిడ ప్రేయర్స్, ఆవిడ రిచువల్స్, ఆవిడ అవన్నీ వేరే.
అవును.
మీరు కూడా అదే ఫాలో అవుతారా ఇంటి దగ్గర?
లేదండి. అంటే we generally, అంటే మా ఫాదర్, we are not atheist. అంటే ఏథిస్ట్ అని చెప్పలేము, దేవుడి నమ్మకం ఉంది. చిన్నప్పుడు ఎక్కువ గుడికి వెళ్ళేవాళ్ళం. కానీ అమ్మ క్రిస్టియన్గా మారిన తర్వాత అందరూ కలిసి గుడికి వెళ్ళడం కొంచెం తగ్గింది. సో చర్చికి వెళ్ళడం. ఇప్పుడు ఈస్టర్, క్రిస్మస్ రెండు ఫెస్టివల్స్ ఉన్నాయి. ఆ రెండు ఫెస్టివల్స్కి చర్చికి వెళ్తాం. అంతకుముందు వినాయక చతుర్థి రోజు ఇంట్లో వినాయకుడు పెట్టుకోవడం, ఎక్కువ తిరుపతి వెళ్ళేవాళ్ళం. ఒకప్పుడు ఆల్మోస్ట్ నెల నెలకి ఒకసారి వెళ్ళేవాళ్ళం. సో అది కొంచెం తగ్గింది అంతే. బట్
మీరు వెళ్తారా? మీరు కూడా మానేశారా తిరుపతి వెళ్ళడాలు, వినాయక చవితి?
అది ఎప్పుడో ఒకసారి వెళ్తానండి. ఒకప్పుడు నా 20s ఏజ్లో నాకు ఎవ్రీ 3 ఇయర్స్ మొక్కు ఉండేది. సో గడ్డం జుట్టు పెంచుకుని తిరుపతికి వెళ్ళి గుండు చేసుకునేవాడిని. అది కూడా కొంచెం పోతూ పోతూ తగ్గింది. వెళ్తున్నాం, మొక్కు ఉన్నప్పుడు వెళ్తాను. నేను వచ్చి సరదాగా ఏ గుడికి వెళ్దాం అలా ఎప్పుడు ఉండేది కాదు.
అదే మొక్కు.
ప్లస్ నేను వినాయక చతుర్థి రోజు పుట్టా. సో ఇప్పుడు రెండు బర్త్డేలు, అంటే one English calendar birthday, one Hindu calendar birthday.
ఓహో, Hindu calendar.
So ఆ రోజు వెళ్తాను గుడికి.
ఓకే. సో
ప్లస్ నా వైఫ్ already Christian, Hindu, my wife is Sardar. So ఇప్పుడు గురుద్వారా కూడా వెళ్ళడం మొదలెట్టు.
మా తమ్ముడు అంటాడు, ముస్లిం ఒకరే బాకీ ఉన్నారు, వాడు చేసుకోవాల్సింది, వాడు కూడా ఒక ఫారినర్ చేసుకున్నాడు కాబట్టి అది మిస్ అయింది.
నేషనాలిటీ ఉండేది ఇంట్లోనే India.
Exactly, unity and diversity.
బాగుంది. అదే మీరు, నాకెప్పుడు అదే డౌట్ అనమాట. సరే, నేను ఆవిడని అడగలేదు, ఆ సందర్భం కూడా రాలా. ఇప్పుడు అనుకోకుండా స్ట్రైక్ అయిందనమాట. ఇంట్లో మరి మీరేం ఫాలో అవుతారు, ఏ దేవుణ్ణి ఫాలో అవుతారు, లేకపోతే మదర్ క్రిస్టియన్ పుచ్చుకున్నారు కాబట్టి మీరు క్రిస్టియన్ కన్వర్ట్ అవ్వలేదు కదా మీరు?
లేదు లేదు.
మీరు కన్వర్ట్ అవ్వాల.
అంటే నిజంగా చెప్పాలంటే మాకు మా తమ్ముడికి అంటే జనరేషనల్ డిఫరెన్స్ అండి అది కూడా. ఒక మా పేరెంట్స్ ఎప్పుడు మాకు మరి ఫోర్స్ చేయలే, గుడికి వెళ్ళాలి, పూజ చేయాలి, దేవుడి నమ్మకం ఉండాలని ఎప్పుడు ఏం ఫోర్స్ చేయలేదు. Let us, నాకు మా తమ్ముడికి ఆప్షన్ ఇచ్చారు చిన్నప్పటి నుంచే, మీ ఇష్టం, మీకు నమ్మకం ఉంటే ప్రే చేయండి, మేము చెప్పాం కాబట్టి ప్రే చేయకండి, దానికంటే పెద్ద తప్పు వేరేం లేదు లైఫ్లో. But without any conviction మన డిస్హార్టెడ్లీ what ever ప్రేయర్ అయ్యో అబ్బా ఏదో చదవాలి, ఏదో చెప్తున్నారు, అది మళ్ళీ రిపీట్ చేయాలి, that is wrong.
అదే అదే. ఇష్టం లేకుండానే
Truly believe, then you pray.
అదే.
అది ఇప్పటికీ చేస్తాం మా భాషలో, అంటే my own way of praying, talking to God.
బట్ మీ Okay.
అది హిందూగా పెరిగాం కాబట్టి వినాయకుడు ఆబ్వియస్ మీకు చెప్పినట్టు క్లోజ్, సో కొంచెం బాగా జోవియల్గా మాట్లాడుకుంటాం.
పుట్టినరోజే అది.
సో అది ఉంది కొంచెం.
ఉందా?
బట్ అది అని చెప్పి పూజలు చేయడం, గుడికి వెళ్ళడం అది ఎక్కువ తగ్గిపోయింది.
ఎక్కువ తగ్గింది తగ్గింది. అంటే ఈ క్రిస్టియానిటీ ప్రభావం అంటావా లేకపోతే అదర్వైజా?
ఇంట్లో పూజలు ఉంటే వెళ్ళి కూర్చుంటాము. ఇప్పుడు ఇంట్లో ఎక్కువ క్రిస్టియన్ ప్రేయర్స్ ఉన్నాయి, కొంతమంది కొన్నిసార్లు వెళ్ళి అటెండ్ అవుతాం, లేకపోతే నాకు చిన్నప్పుడు అయితే అసలు పడుకున్నాను లేపి అలా లాగి కూర్చో, ఫస్ట్ వెళ్ళి బకెట్ నీళ్ళు పోసి తల మీద వచ్చి కూర్చో అని కూర్చోబెట్టేవారు.
లేదు.
అంటే ఏదైనా పూజ ఉంటే మనకు తెలుసు కదా, నువ్వు ఇంకా స్నానం చేయలేదా, పళ్ళు తోముకోలేదా, ఎలా గుడికి ఇక్కడికి వచ్చావు, ఫస్ట్ వెళ్ళి ఏదో ఒకటి చేసేవారు.
ఎగ్జాక్ట్లీ. అవును,
ఇప్పుడు కొంచెం తగ్గింది. అంటే మీ ఇష్టం, వస్తారంటే రండి, లేకపోతే
పెద్దవాళ్ళు అయిపోయారు కదా మీరు కూడా. You are enough grown married people.
yes Exactly.
And ఇప్పుడు మరి ఈ చర్చికి వెళ్ళడం అనే ఈ కాన్సెప్ట్ ఓన్లీ టు సపోర్ట్ అమ్మ, అమ్మతో పాటు వెళ్ళడమా లేకపోతే విత్ బిలీఫా, ఎలాగా? What is your?
అంటే ఇప్పుడు నేను వెళ్ళి ప్రేయర్ చేయాలనుకోండి, ఇన్ క్రాస్ ముందు, జీసస్ ముందు, ఏ గుడికైనా, ఇప్పుడు తిరుమల తిరుపతికి వెళ్ళినా నా ప్రేయర్ ఒక 30 సెకండ్స్ ఉంటుందండి.
30 సెకండ్స్లో అయిపోతుంది. What I want, what I believe, whatever.
అంతకన్నా అక్కడ నిలబడినెవరు కూడా కదా.
అది అక్కడ
ఇప్పుడు చర్చిలో నిలబడి ప్రేయర్ చేసినట్టు అక్కడ నిలబడిన
అది కొన్నిసార్లు గంటలు గంటలకు వెళ్తాయి. సో మనకి ఏమవుతుందంటే కొంచెం అప్పుడప్పుడు చిరాకులా వస్తే it's not good feeling. So నేనే అంటాను, ఓకే క్రిస్మస్ ఈస్టర్ అలా చర్చికి వెళ్ళడం ఆవిడతో పాటు, you don't have to be Christian or Hindu anything, it's one festive time. అందరికీ ఫెస్టివ్ టైం కాబట్టి ఇప్పుడు మీరు చూడండి, ఇండియాలో ఎక్కడికి వెళ్ళినా క్రిస్మస్ అందరూ సెలబ్రేట్ చేస్తారు.
అందరి ఇళ్లలోని చెట్టు పెట్టుకుంటున్నారు, హిందూస్ ఇళ్లలో కూడా పెడతారు.
దానికి I feel దేవుడికి సంబంధం లేదు.
సంబంధం లేదు.
అంటే celebration, celebrating good time, jovial time, అందరు హ్యాపీగా ఉన్నారు, స్ప్రెడ్ పాజిటివిటీ.
అవును.
అందుకే వెళ్తాం ఈస్టర్ టైం, క్రిస్మస్ టైం వెళ్తాము. ఇప్పుడు నాతో చాలా మంది కోవర్కర్స్ డిఫరెంట్ రిలీజియన్స్ నుంచి వస్తారు, కానీ everybody has their opinion about God and their religion.
Of course.
మనం న్యూట్రల్గా ఉండి అందరి మాటలు వినడం బెటర్, నో హెడేక్.
నువ్వు ఒక స్కూల్ ఆఫ్ థాట్ లోకి వచ్చేసావు. అంటే ఇది ఎవరు దానివల్ల నీకు ఏ రకమైన ఇబ్బంది లేదు.
ఎస్.
ఇండియాలో ఎక్కడికి వెళ్ళినా నీకు ఇబ్బంది లేదు.
అసలు.
So nice of you, Nihar, really it's a pleasant moment for me.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.